Hi Namaste and Appair Prithvi Raj and you're watching TG Telugu Garam. Don't forget to subscribe. కేటీఆర్కి దమ్ముంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటైనా గెలిచి చూపించాలని సీఎం రేవంత్ సవాల్ విసిరారు ఎన్నికల ముందు రేవంత్ పేరు చెబితే మూడు సీట్లు కూడా వచ్చేవి కావని కేటీఆర్ అన్నారు నీకు చేతనైతే దమ్ముంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు గెలిచి చూపించు మేము అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు కార్యకర్త స్థాయి నుంచి కష్టపడి ఎవరికీ భయపడకుండా లొంగకుండా ఈ కుర్చీలో కూర్చున్నామని మండిపడ్డారు ఎవడైనా మూడు నెలలో ఆరు నెలలో ఈ ప్రభుత్వం ఉండదు అని గ్రామాలకు వస్తే మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలిడ్చి కొడతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఆ సన్నాసుడు అంటుండు ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే మూడు సీట్లు రాకపోతుండే నేను ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్పి సవాలు విసురుతున్నా బిడ్డ ఇయ్యాల నేనే ముఖ్యమంత్రి నేనే పిసిసి ను రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా నీ చేతనైతే దమ్ముంటే నువ్వు రాష్ట్రంలో అయితే ఒక్క సీటు గెలిచి చూపించు నీ అయ్యా నువ్వు వస్తావా నీ అయ్యోస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ నువ్వు అనుకుంటున్నావా అల్లాటప్పగాడని అల్లాటప్పగాలం కాదు అవులగాళ్ళలాక అయ్యప్పే చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా చూడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాఠీ దెబ్బలు తిని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్గూ జైల్లో మగ్గినా భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొందబెట్టి పెట్టి ఆ కుర్చీలో కూసున్నాం ఈ కుర్చీ ఇనాం కింద వచ్చింది కాదు ఈ కుర్సీ అయ్య పేరు చెప్తే వచ్చింది కాదు బిడ్డ నల్లమల్ల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగట నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్సీలో కూర్చోబెట్టింది మా కార్యకర్తలు ఇవాళ కుర్చీ ఉందంటే అది మా కార్యకర్తల త్యాగం ఇవాళ కుర్చీ ఉందంటే మా కార్యకర్తల పోరాటం ఈ కార్యకర్తలు ఇల్లు నా అండగా నిలబడ్డంత కాలం నన్ను భుజాల మీద మోసినంత కాలం నువ్వు కాదు నిన్ను పుట్టించిన అయ్యే కాదు వాళ్ళ దేవుడు వచ్చినా ఈ కుర్చీని తాకలేరని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా ఇవాళ ఆయన మాట్లాడుతుండు మేము సోషల్ మీడియా ఉంటే నేను గెలిచేటోళ్ళమని అరే సన్నా చోడా ఉన్న టీవీలన్నీ చుట్టపొలవే కదరా మాకేమైనా టీవీ ఉందా మాకేమైనా పేపర్ ఉందా మా అయ్యా చూపించుకోవడానికి ఏమైనా టీవీ ఇచ్చిండా రాసుకోవడానికి ఏమైనా పేపర్ ఇచ్చిండా సొల్లు వాగుడు వాగడానికి మాకేమైనా మైకులు ఇచ్చిండా సాయంత్రం పూట సేద రీడడానికి జూబ్లీ ఇంట్లో సినిమా వాళ్ళ గెస్ట్ హౌస్లో ఏమైనా మాకు ఇచ్చిండా ఏమి ఇచ్చిండా మా కార్యకర్తలు కష్టపడితే మా కార్యకర్తలు నిలబడి కొట్లాడితే మాకు ఇవాళ ఈ అధికారం వచ్చింది ఇవాళ నువ్వు చేసే తప్పుడు పనులు మా కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టారు మాకు ఆ ట్యూబ్ అక్కర్లేదు ఈ ట్యూబ్ అక్కర్లేదు ఏ ట్యూబ్ అక్కర్లేదు బిడ్డ నీ లైట్ వాళ్ళగొట్టే బాధ్యత మాత్రం మేము తీసుకుంటాం కానీ చివరికి దివాలా జడి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటామంటున్నాడు అట్లనే కృష్ణానగర్లో ఏదైనా బ్రోకర్ దందా కూడా పెట్టుకో అది ఇది రెండు కలిస్తే బాగానే నడుస్తుంది నీ వ్యాపారం సిగ్గు సిగ్గురాలే వాళ్ళ కుటుంబం తోసుకుంటే తెలంగాణ ప్రజలు చెప్పు తీసుకొని కొట్టినరాన్న సంగతి ఆయనకు అర్థం కాలే పదేన్ను అడవి పందులు లాక చెరుకు తోట మీద పడి అడవి పందులు తిన్నట్టు మా వికారాబాద్ పరిధి తాండూరు ప్రాంతంలో పల్లి చేను వేసుకుంటే అడవి పందులు రాత్రిపూట చేను మీద పడితే ఆ పంట కాపాడుకోండి మా రైతులు కరెంటు తీగలు పెట్టి కాపాడుకుంటున్నారు అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుక తెలంగాణ మీరు తెగమెక్కుతుంటే కరెంటు వైర్లు పెట్టి మిమ్మల్నిగా కరెంటు తీగలకు బలిచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు